హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే, వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి గతంలో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ వచ్చేసి డబ్బులు 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు అయితే విడుదలైతే చేస్తుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే డబ్బులు అయితే ఇవ్వబోతుంది. కాబట్టి ఏ నెలకు సంబంధించిన డబ్బులు అయితే ఇస్తున్నారు, అలాగే మొత్తంగా ఎంతమందికి వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఈ రోజు ఈ వీడియోలో అయితే మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. అలాగే మనకి సీతక్క గారు ఆసరా చేయూత పథకం ద్వారా కొన్ని అంశాల గురించి కూడా మాట్లాడడం అయితే జరిగిందండి. అవేంటో మనమైతే తెలుసుకుందాం. కొన్ని ముఖ్యమైన అంశాలు అయితే ఉన్నాయి, అవి కూడా మనమైతే పూర్తిగా ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి, ఓకేనా? సో ఈ వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి మన ఛానల్కి అయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రోజు కనుక మనం డేట్ కనుక చూసుకుంటే 29వ తారీఖు ఆదివారం రోజున మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త సీతక్క గారు చెప్పారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా వృద్ధులకి, ఒంటరి మహిళలకి గతంలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తానని చెప్పారు కదా, బీఆర్ఎస్ కంటే డబ్బులు, ఆ డబ్బులు అనేది మనకైతే ఇప్పుడైతే ఇవ్వబోతున్నారండి. సో మొత్తానికి 4016 రూపాయలు వచ్చేసి అక్షరాలుగా మన ఖాతాలో అయితే పడుతున్నాయి. అది కూడా ఎప్పటి నుంచి అంటే జనవరి 2వ తారీఖు రోజున మన ఆసరా పెన్షన్దారులకైతే వృద్ధులకి, ఒంటరి మహిళలకు అయితే వచ్చేస్తున్నాయి. వికలాంగులకు వచ్చేసి మన తెలంగాణలో గత ప్రభుత్వం కంటే డబ్బులు ఇస్తానని చెప్పారు కదా, అదేవిధంగా 6000 రూపాయలు అనేది మనకి జనవరి 3వ తారీఖు నుంచి జనవరి 4వ తారీఖు ఈ 2 రోజుల్లో వికలాంగులకైతే ఖాతాలో ఈ 6000 రూపాయలు వచ్చే అవకాశం అయితే ఉందండి. సో మొత్తానికి మనకైతే ఒక 3 రోజుల్లో 3 లక్షల మంది ఆసరా పెన్షన్దారులకైతే అందరికీ డబ్బులు అయితే ఇవ్వబోతుంది ఈసారి మన తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ అనుకోవచ్చు. సో మొత్తానికి మన రాష్ట్రంలో ఉన్న ఆసరా పెన్షన్లో ఇంత అమౌంట్ ఏ రాష్ట్రంలో లేదు మన దేశంలో. సో అలాంటి డబ్బులు అయితే మనకైతే ఇవ్వబోతున్నారు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం గ్రేట్ అనుకోవచ్చు అండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే ఇస్తున్నారు. అలాగే మన ఆసరా పెన్షన్దారుల గురించి కొన్ని అంశాల గురించి మాట్లాడడం అయితే జరిగింది సీతక్క గారు. సో గత ప్రభుత్వం ఏదైతే ఉందో అప్పుడు వచ్చేసి కొంతమంది అధికారులతో కుమ్మక్కై ఆసరా పెన్షన్లు ఫేక్గా వచ్చేసి డబ్బులు పొందడానికి కొంతమందికి అయితే దీంట్లో యాడ్ చేశారని చెప్పారు. సో వాళ్ళకైతే కొంతమందిని పట్టుకొని క్యాన్సిల్ అయితే చేశాం. ఈసారి ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా క్యాన్సిల్ అయితే చేసి పూర్తి స్థాయిలో ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళకి మాత్రమే ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు అనేది వారికి జమ చేయాలని ఈసారి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం కొంచెం ఫోకస్ అయితే పెట్టిందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మీకు కనుక అర్హత ఉంటే మాత్రమే అప్లై అయితే చేయండి. ఎందుకంటే ఇది ఓన్లీ వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి ఏదైతే వాళ్ళు పని చేయలేరో వాళ్ళకి మాత్రమే, వాళ్ళకి ఆసరాగా ఉండడానికి మాత్రం ప్రభుత్వం ఇలాంటి పథకాలు అయితే తీసుకొస్తుంది. కాబట్టి మీరు కూడా కొంచెం అర్థం చేసుకుని ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జనవరి 2వ తారీఖు నుంచి జనవరి 5వ తారీఖు లోపు మీకైతే డబ్బులు అయితే వస్తాయి. వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా?